మాజీ సీఎం కేసీఆర్కు ఊహించని షాక్, కీలక నోటీసులు జారీ. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మాజీ సీఎం కె చంద్రశేఖరరావు గారికి ఊహించని షాక్ అయితే తగిలింది. అసలు ఏంటి అనేది పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం మనం. సో వివరాలకు మనం వెళ్ళినట్లయితే ముందుగా బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో నోటీసులు అందాయి. జస్టిస్ నరసింహారెడ్డి ఆయనకు నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన నోటీసులపై ఈ నెల 30 లోపు వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. కాగా ఇటీవల ఇదే అంశంపై గతంలో నోటీసులు పంపగా ఎన్నికల దృష్ట్యా జూలై 30 వరకు వివరణ ఇచ్చేందుకు సమయం ఇవ్వాలని kcr కోరిన విషయం అందరికీ తెలిసిందే. తెలంగాణలో కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై దృష్టి సారించిన విషయం తెలిసిందే. అసెంబ్లీ సమావేశంలో విద్యుత్ కొనుగోళ్లపై శ్వేతపత్రాన్ని కాంగ్రెస్ విడుదల చేసింది. విద్యుత్ కొనుగోలులో గత ప్రభుత్వ హయాంలో భారీగా అవినీతి జరిగిందని విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ఆరోపణలు చేశారు. దీనిపై విచారణకు ఆదేశించారు. అయితే ఈ కమిషన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే జస్టిస్ నరసింహారెడ్డి గారు అయితే ఇప్పుడు ఈయనకి నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో చూడాలి మరి ఏ విధంగా ఇస్తారనేది. సో ఇది మన బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.